Welcome to MCTV news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. Deputy inspector of surveyor Lakshminarayana సేవలు ప్రశంసనీయం. పదవీ విరమణ సందర్భంగా ఘనంగా సన్మానం ఎమ్మెల్యే షాజహాన్ బాషా. మానవతా సేవలు మరింత విస్తృతం చేస్తాం. మానవతా సంస్థ జిల్లా అధ్యక్షులు కృష్ణమూర్తి ప్రకటన. మానవతా సంస్థ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం. Deputy inspector of surveyor Lakshminarayana సేవలు ప్రశంసనీయమని ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నారు. ఆదివారం స్థానిక చిత్తూరు రోడ్లోని ఫంక్షన్ హాల్లో లక్ష్మీనారాయణ పదవీ విరమణ సందర్భంగా అభినందన సభ ఏర్పాటు చేశారు. సుమారు 30 సంవత్సరాలుగా రెవెన్యూ శాఖలో వివిధ హోదాల్లో పనిచేశారని తెలిపారు. రెవెన్యూ శాఖలో తనదైన శైలిలో పనిచేశారని తెలిపారు. కార్యక్రమంలో survey of AD Bharat Prasad, Ramprasad, Kesavaraju తదితరులు పాల్గొన్నారు. లక్ష్మీనారాయణ దంపతులను ఘనంగా సన్మానం చేశారు.
నమః. ఈరోజు గౌరవ శ్రీ లక్ష్మీనారాయణ గారి వేదికను అలంకరించిన అధికారులకు, ఈ కార్యక్రమానికి
గారికి ఎన్ని పనులున్నా
మీరు వెళ్ళండి.
ఈ రోజు నుంచి కాదు, గత నాకు 20 సంవత్సరాల నుంచి పరిచయం. చాలా ఆప్తులు, వాస్తవంగా మాట్లాడతారు, వెనకేం ముందరేమి ఉండదు. ఎప్పుడు ఏ సమస్య ఉన్నా నేరుగా వచ్చి నాకు ఇది ఉంది, ఇది చేయాలని చెప్పిన వ్యక్తి. వాస్తవానికి ఇది రిటైర్మెంట్ కాదు, ఈ రోజు నుంచి ఇంకా సర్వీస్ మోటోకి, సర్వీస్కి ఇంకొక కొత్త బాట పడుతున్నది. పిల్లలు ఎవరైతే డ్రాప్అవుట్స్ కానీ ఇంకా ఎవరైనా పిల్లలు చదువులో వీక్ ఉన్న పిల్లలందరికీ తెలుగులోనే కాదు వేరే సబ్జెక్ట్స్లో కూడా టీచర్స్తో కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళ జీవితాల కోసం తీర్చిదిద్దే మనిషి.
తప్పకుండా మనమందరం ఒక కుటుంబ సభ్యులము. madanapalle కాదు, madanapalle లో ఉన్న చదువున్న పిల్లలు వాళ్ళ జీవితాలు తీర్చిదిద్దడానికి టీచర్స్ ఎస్టీయు కానీ వేరే అసోసియేషన్స్ కానీ నిత్యం పనిచేస్తున్నారు. ఎవరైతే ఈరోజు జెడ్పీ హై స్కూల్లో టీచర్స్ కానీ మొత్తం మన స్కూల్స్లో టీచర్స్ కానీ అందరూ డబుల్ డిగ్రీ మంచి స్టాండర్డ్ ఉండే టీచర్స్. అదే కాకుండా ఇంకా 16,345 టీచర్స్ రాబోతున్నారు. మీరే ఈ దేశానికి ఆదర్శం. దేశం బాగుపడాలా, ఒక దేశ నిర్మాణం కావాలంటే దానికి కారకులు ఉపాధ్యాయులే అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నారు. ఎందుకంటే మీరే సర్వస్వం. ఈరోజు ఇది రిటైర్మెంట్ కాదు, సెకండ్ ఇన్నింగ్స్ లైఫ్కి ఇది ఒక సెకండ్ ఒక బాట అని చెప్పి తెలియజేస్తూ I wish you all successful life అని నాగరాజ్ అన్న అక్కగారికి, కుటుంబ సభ్యులందరికీ, ఇక్కడ వచ్చేసిన టీచర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
రాష్ట్రంలోనే మానవతా స్వచ్ఛంద సంస్థకు ప్రత్యేక స్థానం ఏర్పాటు చేసుకోవాలని మాజీ ఎమ్మెల్సీ కత్తి నరసింహారెడ్డి అన్నారు. ఆదివారం స్థానిక జ్ఞానాంబిక డిగ్రీ కళాశాలలో మానవతా సంస్థ madanapalle శాఖ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం జరిగింది. Madanapalle division chairman doctor Tatakonda Guruprasad అధ్యక్షతన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ రాబోయే రోజుల్లో మానవతా సంస్థ మరిన్ని కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలిపారు. కోఆర్డినేషన్, కమిట్మెంట్ పనిచేస్తున్నట్లు తెలిపారు. అందరూ సభ్యులు సహాయ సహకారాలతో సంస్థ ముందుకు తీసుకెళ్తున్నట్లు తెలిపారు. అందరు సభ్యుల సహాయ సహకారాలతో సంస్థ ముందుకు తీసుకెళ్తూ ఉన్నట్లు తెలిపారు. అనంతరం నూతన కార్యవర్గ సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు కృష్ణమూర్తి, కన్వీనర్ భాస్కర్ రెడ్డి, అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి, ప్రధాన కార్యదర్శిగా డిఆర్ నాగభూషణ్ నాయుడు, ఉపాధ్యక్షులుగా ప్రసాద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చినటువంటి మానవతా భక్తులకి, పెద్దలకి.
కృతజ్ఞతలు. ఎందుకంటే నేను గత సంవత్సరమే ఇవి మానవతా సంస్థలో జాయిన్ కావడం జరిగింది.
సార్ అందరికీ నమస్తే. మొట్టమొదటగా మన మానవతా సభ్యులుగా ఉండి గత నెలలో రామచంద్ర.
నేను లాస్ట్ మంత్లోనే రిటైర్ అయ్యాను. ఫిజిక్స్ లెక్చరర్గా నేను వాయలపాడులో గర్ల్స్లో జెడ్పీ హై స్కూల్ ప్లస్లో పనిచేసేవాడిని నేను.
మందిలో ఇద్దరు మేడమ్స్ పార్టిసిపేట్ చేయడం నిజంగా అభినందనీయం. అలాగే మా మిత్రులు నరసింహారెడ్డి గారు, కత్తి నరసింహారెడ్డి గారు చెప్పినట్లుగా నేను ఎక్కడ కొత్త యూనిట్ పెట్టాలనుకున్నా కూడా అక్కడికి.
ఇటువంటి పరిచయాలు మన మానవతా కూడా ఉపయోగపడుతున్నాయి. నరసింహారెడ్డి గారు, త్వరలో మేము చిత్తూరు టౌన్లో యూనిట్ పెట్టాలని ఉన్నాం. మీకుండే పరిచయాలని మాకు తోడు చేస్తారని కూడా ఆశిస్తున్నాం. Thank you. ఇప్పుడు
సేవా గుణంతో స్థాపించినటువంటి మానవతా సంస్థ. సహదేవ్ రెడ్డి నాకు దీని లక్ష్యాలు చెప్పి కొన్నేళ్ల క్రితము తను ఏ ఊర్లో పోయినా కూడా, సార్ అక్కడ మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉండారా, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇవ్వండి అని చెప్పేసి అట్లా madanapalle కి తొలి పర్యటనకు వచ్చినప్పుడు కూడా నేను ఇక్కడుండే వాళ్ళవి ఒక 5-6 ఫోన్ నెంబర్లు ఇచ్చినాను. సరే వాళ్ళతో కాంటాక్ట్ కావడము, తర్వాత madanapalle లో కూడా మానవతా యూనిట్ను ఇంత పెద్ద సంఖ్యలో కూడా చూసి నేను కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. అందులో madanapalle మంచి సేవా గుణానికి, చైతన్యానికి కూడా కేంద్ర ప్రాంతము, మంచి టీచర్లు, ఉద్యోగస్తులు, రిటైర్డ్ వాళ్ళు, నాయకులు కూడా చాలామంది ఉన్నారు. అందులో గురుప్రసాద్ లాంటి అన్న ఇందులో కూడా భాగస్వామ్యం కావడం చాలా సంతోషము. మంచి వ్యక్తి ఇందులో కూడా భాగస్వామ్యం కావడము, ఇది లబ్ధి పొందిన వాళ్ళకే కష్టకాలంలో అంటే 3 పూటలు అన్నం తినేవాడికి సహాయం చేస్తే అది పెద్దగా గుర్తుపెట్టుకోకపోవచ్చు. ఆకలితో ఉండేవాడికి పట్టెడు అన్నం పెడితే అది ఎక్కువగా గుర్తుపెట్టుకుంటారు. అందులో నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలే. మన పుణ్యవతి మేడం వీళ్ళంతా మా మదర్ చనిపోయినప్పుడు విలేజ్కి వచ్చినారు. విలేజ్కి వచ్చి నేను ఫోన్ చేసినాను సహదేవ్ రెడ్డికి, ఇట్లా ఫ్రీజర్ కావాలా, శాంతిరథం కూడా రేపటికి అవసరం ఉంటుంది అంటే, తర్వాత ఆయన చెప్పిన టయానికి నిమిషాల్లో ఇంటి దగ్గర వచ్చి ఫ్రీజర్ రావడము, శాంతిరథం రావడము, మళ్ళీ అక్కడే సుండిపల్లిలో ఈనాడు విలేకరిగా ఉన్నటువంటి వసంతరెడ్డి ఈ మానవతలో కీలక భాగస్వామి ఉన్నారు. తర్వాత ఆయనకు ఫోన్ చేస్తే కూడా నిజంగా గ్రామీణ ప్రాంతాలు కూడా, టౌన్లో సరే అంబులెన్స్లు కానీ మిగతాటి రావడం వేరు, కానీ పల్లెల్లో కూడా ఎక్కడో రాయచోటి నుంచి ఒక 25-30 కిలోమీటర్ల దూరంలో, 50 కిలోమీటర్ల దూరంలో పల్లెల్లో కూడా మానవతా సేవలు పబ్లిక్ ఉపయోగపడుతుండడం చాలా సంతోషమైంది.
రెడ్డి గారు ఎంత డిసిప్లైన్ అయిన వ్యక్తి అంటే మీటింగ్ ఉంటే కూడా ఫోన్ చేసి కూడా అడుగుతారు, సార్ రేపు మీటింగ్ ఉంది పర్లేదా, మీరు ఉంటారా, పొద్దున్న 8:30కి వస్తామని అడుగుతారు. ప్రతి కార్యక్రమం కూడా ఫోన్ ద్వారా అందరినీ కలుపుకోలుగా ఉండి కమిట్మెంట్తో చేసే వ్యక్తి భాస్కర్ రెడ్డి గారు. అందుకనే మానవతా సంస్థ భాస్కర్ రెడ్డి గారు ఛార్జ్ తీసుకున్న తర్వాత madanapalle పట్టణంలో చాలా బాగా జరిగింది. రమణప్ప గారు కానీ ఇక్కడ ఉన్న సభ్యులందరూ కూడా అంటే పార్టిసిపేషన్ చాలామంది గవర్నమెంట్ సెక్టార్లో పనిచేసి టీచర్స్గా అంతా ఉండి వచ్చినారు కాబట్టి మహిళా సభ్యులు కానీ ఎవరైనా కూడా ఒక కమిట్మెంట్తో టైం 9 గంటలు అంటే 9 గంటలకు వస్తారు, హాస్పిటల్ దగ్గర 10:30 కంటే 10:30కు వస్తారు. అంత కమిట్మెంట్తో జరిగింది కాబట్టి ఈరోజు రాష్ట్రంలో కూడా madanapalle మానవతకి ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చిన దానికి సభ్యులకి, ప్రెసిడెంట్ గారికి అందరికీ కూడా నా పేరు పేరున నా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
రాబోయే రోజుల్లో కూడా మరిన్ని కార్యక్రమాలు చేపట్టే దిశగా మనం చేస్తాము. భాస్కర్ రెడ్డి గారైనా, నేనైనా, నారాయణ రెడ్డి గారైనా, ఎవరైనా కూడా మీ అందరూ ఎవరు కొత్త బాడీకైనా కూడా మీరు టైమింగ్ ప్రకారం చెప్పి కోఆర్డినేట్ చేసుకో, ఉత్త కోఆర్డినేషన్ కమిట్మెంట్ ఉంటే చాలు, అన్ని ప్రోగ్రామ్స్ కూడా సక్సెస్ అవుతాయి. ఈ ప్రతి ప్రోగ్రాము సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి సభ్యులకు కూడా నా శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈ అవకాశం.
ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకులు అబూబకర్ సిద్దికి తెలిపారు. ఆదివారం madanapalle పట్టణంలోని పలు ప్రాంతాల్లో సభ్యులచే స్నేక్ రిస్క్లో నిర్వహించారు. వర్షాకాలం కారణంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. madanapalle లో కొండలు గుట్టలు తవ్వివేయడంతో సరీసృపాలు జనావాసాల్లోకి రావడం జరుగుతోందని, ఇంటి బయట ఉన్నటువంటి షూస్ వేసుకునే ముందు బీడ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు వాహనాలను 1కి 2 సార్లు సరీసృపాలు వచ్చి చేరాయి ఏమో అని చెప్పి చూసుకొని జాగ్రత్త పడాలని తెలిపారు. సంస్థ సభ్యుడైనటువంటి snake saver Jainulla Madanapalle teachers colony, Brindavana colony, Rajanagar ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి సహాయం అందిస్తూ జనావాసాల్లోకి వచ్చేటటువంటి సరీసృపాలు చాకచక్యంగా పట్టుకుని సురక్షిత అటవీ ప్రాంతాల్లో వదిలివేసిన స్నేక్ సేవర్ జైనుల్లా ప్రతిరోజు సరీసృపాల సమస్య ఎక్కువ అవుతూ ఉండటంతో ఇంకా స్నేక్ రెస్క్యూ ఉచిత ట్రైనింగ్ తీసుకొని జాగ్రత్త పడేవారు ముందుకు రావాలని, ఆయా ప్రాంతాల్లో స్నేక్ సేవర్స్ ట్రైనింగ్ తీసుకొని వారే జాగ్రత్త పడాలని, పాముల ఆవశ్యకత, పాముకాటు ప్రథమ చికిత్స వంటి విషయాలపైన ప్రజలు అవగాహన చెంది ఉండాలని హెల్పింగ్ మైండ్స్ వారు కోరారు.
చాక్లెట్ డబ్బా ఆ అమ్మ దగ్గర, అంగడి దగ్గర ఉందేమో అడుగు.
కొత్త
దాన్ని
హలో మాడతా.
మేము వైఎస్ఆర్ కాలనీలో బృందావన్ కాలనీ వెనక సైడ్ ఉన్నాము. మాకు ఇంటి దగ్గరికి పాములు వస్తున్నాయి ఎక్కువ. మేము దిక్కు తెలియకుండా ఉంటే హెల్పింగ్ మైండ్స్ ఫోన్ చేసి వాళ్ళు రమ్మంటే వచ్చి వాళ్ళు పామును పట్టుకొని వాళ్ళు మాకు హెల్ప్ చేసినందుకు చాలా thanks. ఒక్క రూపాయి కూడా ఆశించకుండా వాళ్ళు మాకు హెల్ప్ చేసినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మా ఇంటి క్యాంపస్లోనికి ఒక పాము, పెద్ద పాము పోతా ఉండింది. మేము అది చూసి భయపడి ఎవరికి చెప్పాలో అర్థం కాకుండా ఉన్నప్పుడు మాకు హెల్పింగ్ మైండ్స్ వాళ్ళు నంబరు వేరే వాళ్ళు ఇచ్చారు. వాళ్ళ కొరకు పోయి మేము సహాయం అడిగినప్పుడు వాళ్ళు తప్పకుండా వచ్చి మాకు సహాయం చేశారు. ఒక్క రూపాయి కూడా ఖర్చు తీసుకోకుండా వాళ్ళు మాకు సహాయం చేశారు. పామును పట్టుకొని వెళ్ళిపోతున్నారు. Thank you helping minds. Thank you.
బులెటిన్లో short break.
India's largest silver jewellery brand అయిన ఇమాడి సిల్వర్ జ్యువెలరీ న్యూ స్టోర్ మన madanapalle లో ఓపెన్ అయిపోయింది. ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం, ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back. ముఖ్యమంత్రి సహాయ నిధి పేద ప్రజల పట్ల వరం లాంటిదని పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. కలికిరి మండలం నగిరిపల్లి ఎమ్మెల్యే కార్యాలయంలో వివిధ రకాల ప్రమాదాలు, అనారోగ్యంతో బాధపడుతూ ప్రైవేటు వైద్య శాఖలో చికిత్స పొంది ఎమ్మెల్యే సిఫార్సు మేరకు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద దరఖాస్తు చేసుకున్న వారి కుటుంబ సభ్యులకు చెక్కులు పంపిణీ చేశారు. ముఖ్యమంత్రి సహాయ నిధి అర్హులైన 8 మంది కుటుంబ సభ్యులకు 10,50,307 రూపాయల చెక్కులను ఎమ్మెల్యే చేతుల మీదుగా అందజేశారు.
అన్నది ఇచ్చిండేది ఇది.
తక్కువే అంటే 60-70 వేలు పెట్టినారు. తల్లి నువ్వు కావాలి కదా.
పక్కన నిలబడమ్మా.
నర్సాపురం వశిష్ఠ గోదావరి వరద ఉధృతి ఎక్కువగా ఉన్నందున ఆర్టీఓ దాసరాజు ఆదేశాల మేరకు నర్సాపురం మాధవాయపాలెం రాకపోకలు తాత్కాలికంగా శనివారం రాత్రి నుండి నిలుపుదల చేశామని నర్సాపురం తహసీల్దార్ ఐతు సత్యనారాయణ తెలిపారు. భద్రాచలంలో వరద ప్రమాద స్థాయిలో ఉన్నందున మొదటి ప్రమాద హెచ్చరిక శుక్రవారం రాత్రి ఇచ్చారని పేర్కొన్నారు. తమకు తెలియకుండా పడవలుగాని కొనసాగిస్తే శాఖాపరమైన చర్యలు తప్పవని అధికారులు హెచ్చరించిన చిన్న పడవలతో అనధికారికంగా ప్రజలు రేవు దాటిస్తున్నారు.
స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం కాణిపాకం శ్రీ స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల భాగంగా ఆదివారం 5వ రోజు ఉదయం చినశేష వాహన సేవ సందర్భంగా శ్రీ స్వామివారిని కాణిపాకం పురవీధుల వైభవంగా విఘ్న వినాయకుడు విహరించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ఈవో పెంచల కిషోర్, చినశేష వాహనం ఉభయదారులు తదితరులు పాల్గొన్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. Deputy inspector of surveyor Lakshminarayana సేవలు ప్రశంసనీయం. పదవీ విరమణ సందర్భంగా ఘనంగా సన్మానం ఎమ్మెల్యే షాజహాన్ బాషా. మానవతా సేవలు మరింత విస్తృతం చేస్తాం. మానవతా సంస్థ జిల్లా అధ్యక్షులు కృష్ణమూర్తి ప్రకటన. మానవతా సంస్థ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం. ఇవి ఇప్పటివరకు నబుల్సిన updates. Keep watching MCTV news.